అతిథిగా విచ్చేసినటువంటి మా అధ్యక్షులు మీజూరు మాధవ బాబాయ్ గారు ఈరోజు కమిటీని అనౌన్స్ చేస్తాడు. మీ మీకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున జైభీములు తెలియజేస్తా ఉన్నాం. ఉదయం నుంచి కనీసం ఇప్పుడు దాకా కూర్చొని ప్రతి మెసేజ్ నిన్నటువంటి అద్భుతంగా ఇచ్చినటువంటి లాయర్ గారికి, రంగనాథన్ గారికి, మన గనీ గారికి, ప్రతి ఒక్కరు కూడా మా వసంత మామకి అందరికి కూడా జైభీములు తెలియజేస్తూ ఈ కమిటీ ఏర్పడినప్పటి నుంచి నిజంగా మనువాదుల గుండెల్లో గుణపాలై ఎం అంటే మానవత్వంతో, బి అంటే బానిసత్వం నుంచి, ఈ అంటే ఎడ్యుకేట్ చేసి, డి అంటే దేవుడి కంటే మెనగా, కే అంటే కరుణ చూపి, ఏ అంటే అనునిత్యం, ఆర్ అంటే రాజ్యాంగ రూపంలో రక్షించేవాడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇందాక సారం సూర్యుడు ఎవరంటే మాల వీరుడు అక్కడ పోరాటం చేసినటువంటి ఘనత మనకుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇదే కార్యక్రమాన్ని ఇక్కడ కమిటీలేసి మేము ఎప్పుడైనా మా అధ్యక్షులు వారు తెలియజేస్తే కోట మండల హెడ్ క్వార్టర్లో జరిగేటటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా మీరు మీ వంతు సహాయ సహకారాలు అందించి మీరందరూ కూడా వస్తారని చెప్పి పేరు పేరున మీ అందరికి జైభీం తెలియజేస్తూ thank you. జై భీమ్.
అనౌన్స్ చేస్తున్నాం. గ్రామ కమిటీ అధ్యక్షులుగా శ్రీ శ్రీరామ్ శివప్రసాద్ గారిని కండువాతో సత్కరిస్తారు. చూపిరి వినోద్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రధాన కార్యదర్శి ముసునూరు రాకేష్ గారు, సంయుక్త కార్యదర్శులు రంజిత్ గారు, వినోద్ గారు, వికాస్ గారు, సంయుక్త కార్య
గుణపాడు యూత్కి నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, భారతరత్న దళిత.
ఏ కలెక్టర్ ఏ ఇప్పుడు సారు లాయర్ గారు ఉన్నారు, టీచర్ ఉన్నారు, వాడు ముందుకు రావాలి గ్రామంలో. ఇది ఓడు చేసినాడు, ఓడు బ్యానర్ వేసుకున్నాడు, ఓడు ఎందుకు చేస్తున్నాడు, ఓడు స్వార్థం కోసం చే మన స్వా మనము స్వార్థపరులం. ఎక్కడ ఎక్కడ మనం స్వార్థపరులం. ఢిల్లీలో ఉన్నాడు, ఢిల్లీకి పోవాలంటే ఎటు పోవాలా? ఎంత గడుసుగా ఉండాలి, ఎన్ని మాటలు ఉండాలి మనిషికి. కడుపులో ఎంత ఉంటే అంత బాగలుగుతాం అక్కడికి. మనం ఎంత మేధాతనంగా ఉంటే ఢిల్లీ హెడ్ క్వార్టర్ బాగలుగుతాం మనం. అట్లా మన రాజకీయం కూడా ఒక గ్రామ రాజకీయం చేసినట్టు చేసుకోవాలి. ఇక్కడ అందరూ పిలుచుకొని మనం మాట్లాడుకొని ప్రతి గ్రామానికి పోయి, రే మనం వెనకబడిపోతున్నాం ఎదవల్లారా, మనం వెనకబడిపోతున్నాం, వాట్సాప్లో అదే వాళ్ళకి పెట్టండి, రండి, పిలుపునియండి, పాలెం పోండి, ఇంకొక ఊరికి పోండి, ఇంకొక ఊరికి పోండి. లే ఎవడన్నా ఫోటో పెడితే ఓడి ఫోటో పెట్టారు.
ఏదైనా మాట్లాడితే అంబేద్కర్ గురించి ఓడేవుడు ఈడేవుడు. అంబేద్కర్ యూత్ అంటే తలకాయలు పగిలిపోయిన సత్తినా కూడా సరే మాట మీద ఉండాలి చదువుకున్న వాళ్ళు, అవునా కదా?
ఎలా అంటే మాదిగల్ని మాలల్ని ఎస్సీ జాబితాలో పెట్టారు, షెడ్యూల్డ్ క్యాస్ట్. ఎస్టీని అదే షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళు, వీళ్ళు వీళ్ళందరూ కలిపి ఎస్సీ ఎస్టీలు. ఈ ఎస్సీ ఎస్టీల్ని వెనుకబాటుతనము, రెండోది వివక్ష, డిస్క్రిమినేషన్ అంటారు. ఈ రెండు కారణాల చేత వీళ్ళకి రిజర్వేషన్ కల్పించారు భారతదేశంలో. ఈ రెండు కారణాల చేత వెనుకబాటుతనము, వివక్ష, ఈ రెండిటి ఆధారంగా రిజర్వేషన్ని కల్పించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అయితే ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్తుంది? రాజ్యాంగం పక్కన పెట్టేసి వీళ్ళు ఏం చేయదలుచుకున్నారంటే రిజర్వేషన్ వర్గీకరించాలా అని. ఎందుకు వర్గీకరించాలనుకుంటున్నారంటే బహుజన్ సమాజ్ పార్టీ ఏం చెప్పిందంటే భారతదేశాన్ని
వర్గీకరణ చేస్తుంది. అప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ప్రయోజనం లేనట్టుగా తర్వాత మనం ఏం చేసినా కానీ ప్రయోజనం ఉండదు. కాబట్టి ఈ యొక్క సమస్య యొక్క మూలాల్ని మనం గుర్తించి ఖచ్చితంగా దాన్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేయాలని ఆశిస్తూ, దానిలో భాగంగా మమ్మల్ని సాదరంగా ఆహ్వానించినటువంటి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మన మన కార్యాచరణని సమిష్టి నిర్ణయాలతో ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ, మీరందరూ సహకరిస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఉద్దేశించి రంగనాథ్ సార్ గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అనేది రెండు వేల ఆరు ఏడులో నేను హైదరాబాద్లో సివిల్స్కి గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నాను. నాతో కూడా అక్కడ ఉన్న వాళ్ళు నలుగురు ఐఏఎస్లో ఐపీఎస్ అయినారు. మా డిబేట్ వచ్చింది అప్పుడు. నేను అప్పుడే వ్యతిరేకించాను, కుదరదని. ఎందుకు కుదరదు, ఏం మంచిది అన్నారు అప్పట్లో. ఇప్పుడు కలెక్టర్లే ఉన్నారు. ఇప్పుడు ఫోన్ చేసి వసంత్ నువ్వు చెప్పింది కరెక్ట్, ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది మాకు దాని నొప్పి. ఈ అశాస్త్రీయంగా ఇప్పుడు ఏబిసి అనేది దాని ఎంత అన్యాయంగా జరిగింది, అది కుట్ర ప్రకారం జరిగింది. ఒకవేళ ఏదైనా సామాజిక న్యాయంగా జరుగుంటే ఓకే, కానీ అది కేవలం ఆనాటి పాలకులు పేర్లొద్దు, అది కుట్రపూరితగా కొంతమందికి మాత్రమే మేలు జరిగే విధంగా జరిగింది, అందరికీ సమన్వయం జరగలేదు. కాబట్టి ఈరోజు రేపు మీరు ఎంతోమంది బీటెక్లు అన్నారు, లేదు ఇంకోటి రేపు ఇంటర్వ్యూ పోతారు ప్రభుత్వ ఉద్యోగాలకి. ఇప్పటికే మోడీ గవర్నమెంటు దీన్ని మోడీ గవర్నమెంట్ నేను ఓపెన్, నాకే ఇబ్బంది ఏం లేదు. రిజర్వేషన్లని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా అసలు రిజర్వేషన్లు అవసరం లేకుండా చేసేస్తుంది ఎల్పిజి పేరుతో, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ పేరుతో అన్నింటిని ప్రైవేట్ చేసేస్తూ అసలు రిజర్వేషన్ అవసరం లేకుండా చేస్తుంది క్రమేణా. ఇప్పుడు ఇప్పుడు ఇది స్టేట్ గవర్నమెంట్, సంకీర్ణ గవర్నమెంట్ లేకపోతే అసలు రిజర్వేషన్ ప్రమాదం వచ్చి తీరేది. ఇప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు ఏ రోజైనా డేంజరే. మనం ఇట్లా నిద్రపోతుంటే మాత్రం ఇప్పుడు మేలుకోవాలి ఖచ్చితంగా. భవిష్యత్తులో అసలుకే దెబ్బ ఉంది కాబట్టి ఈ ముందు ఈ వర్గీకరణను మనం వ్యతిరేకించే తీరాలి.
ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. బేసిక్గా మా గ్రామం మీరు అనుకున్న స్థాయిలోనే ఉందని చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను.
చాలా సంతోషం.
కారణం ఏంటంటే, ఇంతకుముందు మా పిల్లలు అలాగే ఉండేవాళ్ళు. దేవరాకు మీకు ఒక నిజం చెప్తా, అన్న పేరు హేమంత్, కానీ గని అని ఎందుకంటున్నారు తెలుసా? అతను పవర్ స్టార్ ఫ్యాన్. నిజమేనా? మేమిద్దరం రెండు వేల పదిలో IT కలిసి చేసాము. అన్న నాకన్నా చాలా పెద్దోడు, కానీ ఇప్పటికీ నన్ను అన్న ఎక్కడ చూసినా పలకరిస్తాడు. అంటే అంత మా ఇద్దరి సంబంధం అంత బాగుండేది అప్పుడు ఐటీఐలో. ఇప్పుడు అన్న రెసిడెన్షియల్ వర్క్ చేస్తున్నారు. ఎందుకు చెప్పానంటే అన్న గురించి, ఒకప్పుడు గని అంటే నిజంగా చాలామంది భయం. వాకాడులో గని అంటే భయం. గని పరవాకంటే నేను కూడా భయపడేవాడిని. అందుకే అన్నతో మంచిగా అయిపోయా. నేను బేసిక్గా చాలా పెతరా, కానీ ఒక క్రికెట్ విషయంలో అన్నతో గొడవ పడ్డా. ఆ రోజు నాకు కొంతమంది వచ్చి, ఎవరు ఆ అన్న ఎవరో తెలుసా నీకంటే, ఏం ఎవరైతే ఏమంటే ఆ అన్న పేరు గనీరా, వందుకు వెంకన్నపాలెం పెట్టుకోబాకరా అని చెప్పారు. ఆ తర్వాత నేను అన్నకి మంచి అయిపోయా. ఆ రోజు నుంచి ఎప్పుడు నన్ను సొంత తమ్ముడులాగా చూసుకుంటాడు. వాళ్ళ అన్న పెళ్లి షాదీఖానా మండపంలో జరిగితే ఆ పెళ్ళి అంతా మేమే చేసాం. అన్నకు గుర్తుందో లేదో. అంటే అన్న అంత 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 చెప్పాలంటే పవర్ స్టార్ అంటే అంత పిచ్చి. ఈరోజు ఇంత జరుగుతుంటే నాకు అసలు ఆశ్చర్యం వేసింది, గణన్న ఎంత చేంజ్ అయిపోయాడా అంటే ఇందాక మాట్లాడుతుంటే.
చదివితే నాలుగులు తెగ్గొట్టుకుంటూ అనేక అవమానాల్ని భరించినటువంటి సమాజాన్ని విముక్తి కల్పించాడు. ఒక్కడి చదువుతో కోట్లాది మంది బానిస సంఖ్యలని తెంచి పడేశాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన జీవితాంతం పోరాడి తన బిడ్డల్ని పోగొట్టుకొని కుటుంబాన్ని కూడా త్యాగం చేసి వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా పణంగా పెట్టి తన యొక్క సమాజానికి వెలుగునివ్వడం కోసం ఒక కొవ్వొత్తి ఎలా కరిగిపోతూ చుట్టూ ఉన్నటువంటి సమాజానికి వెలుగునిస్తుందో, ఈ దేశంలో ముఖ్యంగా ఎస్సీల్లో మాలల్ని టార్గెట్ చేశారు. చదువుకోవాలి, ఎవరు చదువుకుంటే అత్యున్నత స్థాయికి ఎదగగలరు, ఈ సమాజాన్ని మార్చగలరు అన్న ఆలోచన వాళ్ళకు తెలుసు. అందుకని చదువుతుంటే నాలుగులు తెగ్గొట్టారు. ఆ పరిస్థితుల్లో చదువుకునే హక్కునిస్తే అంబేద్కర్ గారు ఎవరు చదువుని M A, M S C, M Phil, P H D, D S C, L L D, DLitt, J P, బారెట్ల అంటే చదువుకునే హక్కు అవకాశం రాగానే ఆయన అంత దేశ సరిహద్దులు దాటి ప్రపంచ స్థాయికి ఎదగగలిగాడు అంబేద్కర్. తర్వాత యుద్ధంలో సైన్యంలో ప్రవేశం సైన్యంలో ప్రవేశం లేదు. పూనాలో ఒక పెద్ద ధ్వజస్తంభం కట్టారు. ఐదు వందల మంది మాల మహర్ యోధులు.